కాంగ్రెస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ ఆదేశాల మేరకు ఏటూరు నాగారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిటమట రఘు అధ్యక్షతన గ్రామ పంచాయతీ సెక్రటరీ మంజుల ఆధ్వర్యంలో ముళ్లకట్ట గ్రామ పంచాయతీలోని రాంపూర్, ముళ్లకట్ట, గుర్రంపేట గ్రామస్తులకు 120 ఇందిరమ్మ ఇండ్లు మంజూరై పునాదికి శంకుస్థాపన భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిటమట రఘు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు కార్యక్రమంలో భాగంగా ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలోని ముళ్లకట్ట గ్రామ పంచాయతీలోని ముళ్లకట్ట, రాంపూర్, గుర్రంపేట 3 గ్రామాలకు కలుపుకుని 120 ఇండ్లు మంజూరయ్యాయి. నేడు ఈ గ్రామంలోని ఈసమ అనురాధ, ఆర్ఎం సుశీల పునాది భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా నిరుపేదలు గత 10 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో రాలేదని ముళ్లకట్ట గ్రామ పంచాయతీ ఏకంగా 120 ఇండ్లు మంజూరు చేయడంతో మంత్రి సీతక్క ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని మంత్రి సీతక్కకి రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. సొంతింటి కల నెరవేరిందని చాలా సంతోషంగా ఉందన్నారు.
కార్యదర్శి గారి ఆధ్వర్యంలో రోజున భూమి పూజ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని కూడా ఇచ్చేసిన మా పెద్దలందరికీ కూడా, గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ఇందిరమ్మ ఇండ్లను పూర్తి స్థాయిలో లబ్ధిదారులు వినియోగించుకోవాలి. బేస్మెంటల్ లెవెల్ వచ్చే వరకు వారి అకౌంట్లో 1,00,000 రూపాయలు పడతాయి. రెంటల్ లెవెల్ వచ్చే వరకు మరో 1,00,000 పడతాయి. స్లాబ్ అయితే 2 లక్షలు పడతాయి. ఇంకో 1,00,000 టోటల్గా ప్లాస్టింగ్ చేయించుకుంటే పూర్తి స్థాయిలో 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. మీకు త్వరగా కట్టుకుంటే వెంటనే అధికారులతోని హౌసింగ్ ఏఈ గారికి చెప్పి వెంటనే మీ అకౌంట్లో డబ్బులు పడే విధంగా చూసే బాధ్యత మాదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ లబ్ధిదారులు అందరూ సరైన సమయంలో ఇల్లు కట్టుకోవాలని కోరుచున్నాం. అదేవిధంగా సీతక్క గారికి ముళ్ళకట్ట గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీసుకున్నందుకు సీతక్క గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.